కత్తిదాడి నుంచి కోలుకున్న బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్కు ఇప్పుడు వేల కోట్ల ఆస్తుల విషయంలో న్యాయ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పటౌడీ నవాబుల వంశానికి చెందిన సైఫ్ కుటుంబానికి భోపాల్ పూర్వ పాలకుల నుంచి పదిహేను వేల కోట్ల ఆస్తులు వారసత్వంగా వచ్చాయి. ఇప్పుడు వాటి యాజమాన్య హక్కులపై సందిగ్ధత నెలకొంది. ఆ ఆస్తులు ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ పరిధిలోకి రావంటూ గతంలో ఇచ్చిన ఆదేశాలను మధ్యప్రదేశ్ హైకోర్టు గత డిసెంబర్ పదమూడున రద్దు చేసింది. ఈ నేపథ్యంలో వాటిని కాందిశీకుల ఆస్తులుగా గుర్తిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ పరిధిలోని కస్టోడియన్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ కార్యాలయం ఉత్తర్వు ఇచ్చింది. సైఫ్ ఆస్తుల వివాదం గురించి లోతైన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు అందిస్తారు. సార్, అంటే ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ అంటే ఏంటి సార్ అసలు?
అంటే పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆ తర్వాత యుద్ధం జరిగినప్పుడు ఎప్పుడైనా సరే, అంటే పాకిస్తాన్తో చైనాతో యుద్ధాలు అయినాయి కదా, అయిన తర్వాత ఆ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే వాళ్ళంతా ఎనిమీస్ కాబట్టి వాళ్ళ యొక్క ఆస్తుల్ని లాక్కునేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. సో అదొక చట్టం, ముఖ్యంగా పాకిస్తాన్ దృష్టిలో పెట్టుకుని చేసింది. ఎందుకంటే పాకిస్తాన్తో మనకి యుద్ధాలు అయినాయి కాబట్టి రెండు యుద్ధాలు ఈ చట్టం చేశారు. ఈ చట్టం కింద అప్పుడు చాలామంది పాకిస్తాన్కి వెళ్ళిపోయారు కదా. ఈ పాకిస్తాన్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ వెనక ఆస్తులు ఉంటాయి. హైదరాబాద్లో కూడా చాలా ఆస్తులు ఉండేవి అట్లా, అట్లాగే చాలా చోట్ల దేశంలో ఆస్తులు ఉంటాయి. ఆ ఆస్తులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రభుత్వ పరం అవుతాయి. అది ఈ చట్టం.
ఓకే, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో తీసుకొచ్చారు.
అది ఈ ఈ చట్టం ఎనిమీ ప్రాపర్టీ చట్టమే అరవై ఎనిమిదిలో వచ్చింది.
ఓకే
అయితే ఇప్పుడు ఇందులో ఇష్యూ ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ ముత్తాత ఈయన ఈయన నవాబుగా ఉండేవాడు భోపాల్కి. నవాబుగా ఉన్నప్పుడు ఆయనకి ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ఉండేవారు ఉన్నారు. ముగ్గురులో పెద్దమ్మాయి పాకిస్తాన్ వెళ్ళిపోయింది. సో పాకిస్తాన్ వెళ్ళింది కాబట్టి ఆమె వాళ్ళ ఆస్తుల్ని ఎనిమీ ప్రాపర్టీ కింద డిక్లేర్ చేశారు. యాక్చువల్గా ఆ రెండో అమ్మాయి మూడో అమ్మాయి మాత్రం ఇండియాలో ఉండిపోయారు. ఆ రెండో అమ్మాయి ఇక్కడే పెళ్లి చేసుకుంది, సాజిదా సుల్తాన్ రెండో అమ్మాయి పేరు. ఆమె ఇక్కడ నవాబ్ ఇఫ్తిఖర్ అలీ ఖాన్ పటౌడీ అని చెప్పి ఆయన కూడా పెద్ద క్రికెటర్, ఆయన పెళ్లి చేసుకుంది. వాళ్ళకి ఒక కొడుకు, ఆ కొడుకు సైఫ్ అలీ ఖాన్ తండ్రి.
ఓకే
ఆయన చాలా ఫేమస్, ఆయన కూడా మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ పెద్ద లెజెండరీ క్రికెటర్ కదా. సో సజీ సాజిదా సుల్తాన్కి మనవడు సైఫ్ అలీ ఖాన్.
తర్వాత వీళ్ళు ఆ పెద్దమ్మాయి వెళ్ళిపోయింది పాకిస్తాన్కి, కానీ రెండో అమ్మాయి ఇక్కడ ఉంది కాబట్టి సాజిదా సుల్తాన్కి చెందుతుంది ఈ ప్రాపర్టీ అంతా అని చెప్పారు. ఈ ప్రాపర్టీ చాలా విలువైన ప్రాపర్టీ అట భోపాల్లో. ఇందులో ఎన్నున్నాయంటే ఫ్లాగ్ స్టాఫ్ హౌస్ అని ఒకటి, ఇవన్నీ చాలా హిస్టారికల్ కట్టడాలు, చారిత్రక కట్టడాలు ఎప్పటివో.
పదిహేను వేల కోట్లు.
నూరు సభా ప్యాలెస్ అనేది ఇప్పుడు ఒక లగ్జరీ హోటల్గా మార్చారట దాన్ని. అది కాకుండా దారు సలాం ఒకటి, బంగ్లో ఆఫ్ హబీబీ అని ఒకటి, అహ్మదాబాద్ ప్యాలెస్ అని ఒకటి, కోహి ఫిజా అని ఒకటి. ఇన్ని బంగ్లాలు అంటే బంగ్లా అంటే దాని చుట్టూ చాలా స్థలం, చాలా భారీ ఎత్తున ఉంటాయి అన్నీ కూడా. So historical buildings, historical monuments లాంటివి ఇవి. ఇది ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం విలువ పదిహేను వేల కోట్ల రూపాయలు ఉంటుంది ఇప్పుడు అని అంచనా. అయితే ఈ మొత్తం సైఫ్ అలీ ఖాన్ కాదు, ఆయనకు వాటా ఉంది ఇందులో, ఎందుకంటే ఫ్యామిలీ చాలామంది ఉంటారు కదా, ఈయనకు కూడా వాటా ఉంది. ఇప్పుడు ఇది ఏమైందంటే రెండు వేల ఐదులో ఇంకొక కేసులో ఒక తీర్పు వచ్చిందట ఇట్లాంటిది. అది ఉత్తరప్రదేశ్లో ఒక రాజా, రాజా మహమ్మద్ అనుకుంటా ఆయన పేరు. ఇదే విధంగా ఆయన పాకిస్తాన్ వెళ్ళిపోయాడు, కానీ ఆయన భార్య కొడుకు మాత్రం ఇండియాలో ఉండిపోయారు. ఉండిపోతే అది కూడా ఎనిమీ ప్రాపర్టీ కింద తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తే వాళ్ళు కోర్టుకు వెళితే కోర్టు వాళ్ళు వీళ్ళు వారసులు, వీళ్ళు ఇక్కడే ఉండిపోయారు కాబట్టి వీళ్ళకి వస్తుందా ఆస్తి అని చెప్పి ఇచ్చారట తీర్పు. సో దాంతో న్యాచురల్గా చాలామంది క్లెయిమ్ చేయడం ప్రారంభించారు. సో మా వాళ్ళు ఎవరో వెళ్ళిపోయారు పాకిస్తాన్కి, మేము ఇక్కడే ఉండిపోయాం కాబట్టి మాకు రావాలి ఆస్తులన్నీ అని. అప్పుడు వీళ్ళకు ఇంకో కొత్త చట్టం తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఆర్డినెన్స్ వచ్చిందట, రెండు వేల పదిహేనులో దాన్ని చట్టంగా చేశారు. దాని ప్రకారం ఏంటంటే ఎనిమీ ప్రాపర్టీ అని డిక్లేర్ చేసిన ప్రాపర్టీకి వారసులు ఉండరు అని చెప్పి, వారసత్వాన్ని గుర్తించమని చెప్పి అని చట్టాన్ని చేశారు.
ఓకే ఓకే
దాంతో మళ్ళీ సమస్య వచ్చింది వీళ్ళకి. అది కోర్టులో ఉన్నదట. ఇప్పుడు ఏంటి తాజాగా ఈ వార్త ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్యప్రదేశ్ హైకోర్టు దీని మీద ఒక తీర్పు ఇచ్చిందట. అదేంటంటే అంతకుముందు స్టే ఉన్నది వీటన్నిటి మీద, ఆ స్టే ఎత్తేసి మీరు కావాలి అనుకుంటే అప్పీలేట్ అథారిటీకి ముప్పై రోజుల లోపల అప్పీల్ చేసుకోండి అని చెప్పారట. ఇది జనవరి పదమూడవ తేదీకి ముప్పై రోజులు అయిపోయిందట. కానీ అప్పీల్ చేసుకున్నారో లేదో తెలియదు. ఈలోగా సైఫ్కేమో కత్తిపోట్లు కావడం, హాస్పిటల్లో ఉండటం జరిగింది. కాబట్టి వాళ్ళు అప్పీల్ చేసుకున్నారా లేదనే విషయం తెలీదు, ఎవరూ రాయలేదు ఎక్కడా కూడా, ఆ కన్ఫ్యూజన్ ఉంది. అందువల్ల దీనిని వీళ్ళు ఎనిమి ప్రాపర్టీ కింద డిక్లేర్ చేసి దానికి కస్టోడియన్ ఎవరో ఉంటారట గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, వారు తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు ఈ వార్త సారాంశం.
ప్రభుత్వ పరంగా
అయితే ఇప్పుడు కోర్టులో ఇది నిలబడుతుందా లేదా అనేది ఉంది. ఈ enemy property amendment and validation act అని రెండు వేల పదిహేనులో సారీ రెండు వేల పదహారులో ఆర్డినెన్స్ వచ్చింది, రెండు వేల పదిహేడులో చట్టం, దాన్నే చట్టం చేశారట. ఈ enemy property amendment and validation act రెండు వేల పదిహేడు ప్రకారం ఏంటంటే వారసులు ఉండరు, వారసులు ఉంటే వాళ్ళకేమి రాదు, వారసత్వాన్ని గుర్తించటం లేదు ఆ చట్టం ప్రకారం ఎనిమీ ప్రాపర్టీ కనుక అయితే.
అయితే ఇక్కడ ఈ కేసులో మనం చూసాం కదా, ఈ కేసులో సాజిదా సుల్తాన్ ఇక్కడే ఉంది, వాళ్ళ పిల్లలు వీళ్ళంతా, వాళ్ళ అక్క వెళ్ళిపోయింది పాకిస్తాన్కి, కాబట్టి వీళ్ళకి చెందుతుంది అనేది వీళ్ళ వాదన. ఇట్లా ఆస్తుల్ని లాక్కోవటం రాజ్యాంగం ప్రకారం కరెక్ట్ కాదు అనేది ఒక వాదన కూడా ఉంది. కానీ వీళ్ళు చట్టం చేశారు, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పదహారులో ఆర్డినెన్స్, పదిహేడులో చట్టం చేశారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అనేది తెలియదు. ఇది ప్రాపర్టీస్ అన్నిటికీ సాజిదా సుల్తాన్ వారసురాలని చెప్పి కోర్టు అయితే గుర్తించిందట. ఇది సాజిదా సుల్తాన్ వారసురాలు, ఆవిడ ఇప్పుడు లేదు కాబట్టి ఆవిడ తరఫున సైఫ్ అలీ ఖాన్ వారసుడు అని చెప్పి గుర్తించారు. కానీ ఈ ఎనిమీ ప్రాపర్టీ అమెండ్మెంట్ యాక్ట్ తర్వాత అసలు వారసులు అనేవాళ్ళే ఉండరు అని వచ్చింది కాబట్టి ఈ ఆస్తి అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కస్టోడియన్ కిందకి వెళ్ళాలి.
ఓకే
కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది త్రిశంకు స్వర్గంలో ఉంది.
ఓకే
ఎందుకంటే వీళ్ళు అప్పీల్ చేసుకున్నారో లేదో తెలియదు. అప్పీల్ చేసుకోకుండా ఒకవేళ కస్టోడియన్ కనుక తీ తీసుకుంటే
చేసుకోలేదని వార్తలు వింటూ ఉన్నాం సార్. అంటే వీళ్ళు థర్టీ డేస్ టైం ఇచ్చినా ఎవరు అపీల్ చేసుకోలేదు అని వింటూ ఉన్నాం.
అదే చేసుకోలేదు అనేది ఖచ్చితంగా ఎవరికి తెలియదు, ఎందుకంటే వాళ్ళు చెప్తే కానీ తెలియదు. వాళ్ళు ఇంతవరకు ఏం చెప్పలేదు సైఫ్ అలీ ఖాన్ వాళ్ళు. ఎనివే ఆయన ఈ మధ్యనే కదా హాస్పిటల్ నుంచి కూడా బయటకు వచ్చింది. ఒకవేళ అక్కడ అపిలేట్ కోర్టులో కాకపోయినా కూడా తర్వాత కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఇంతటితో ఇది ముగిసింది అనుకోవడానికి లేదు. కాకపోతే ఇంత భారీ ఎత్తున ఆస్తులు ఎనిమీ ప్రాపర్టీ కింద ఉన్నాయా అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి సమాచారం అందరికీ. ఇట్లాంటివి తొమ్మిది వేల నాలుగు వందల ఆస్తులు ఉన్నాయట దేశవ్యాప్తంగా ఇట్లా ఎనిమీ ప్రాపర్టీ అని చెప్పినవి.
ఓకే.
అంటే తాజాగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్లమెంట్లో చెప్పిన వివరాలు ఇవి. ఇవి మొత్తం లక్ష కోట్ల రూపాయల విలువ ఉంటుందట. సో అవి ప్రస్తుతం ఉన్నాయి. అందులో ఈ సైఫ్ అలీ ఖాన్ ఫ్యామిలీకి చెందినటువంటి పదిహేను కోట్ల రూపాయల ఆస్తి కూడా ఒకటి.
పదిహేను వేల కోట్లు.
అవును, పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తి కూడా ఒకటి.
Right, thank you sir.